రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఆమదాలవలస నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు కూన రవికుమార్. ఆమదాలవలస నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గంలో బూర్జా మండలంలో ఉప్పినవలస సచివాలయ పరిధిలో రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఆమదాలవలస నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు కూన రవికుమార్.
అభివృద్ధిని పరుగులు పెట్టిస్తాను అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం మండలంలోని పెదపాడు గ్రామం మొత్తం గురువారం ఉదయం మున్సిపల్ అధికారులతో కలిసి విస్తృతంగా పర్యటించి ప్రజలతో మమేకమయ్యారు.
ఈ కార్యక్రమంలో మాజీ MLC P Vishwaprasad, AP Markfed ప్రజా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డైరెక్టర్ అనేపు రామకృష్ణ, పార్టీ కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ గత 20 ఏళ్లుగా పెదపాడులో ఎటువంటి అభివృద్ధి పనులకు నోచుకోక దయనీయమైన పరిస్థితి నెలకొందన్నారు.
అంటే ఒక ప్రాంతంలో ఎక్కువ, ఒక ప్రాంతంలో తక్కువ అలా కాకుండా నియోజకవర్గం మొత్తం అన్ని మండలాల్లో కూడా అత్యంత ఎక్కువ దిగుబడి వచ్చినటువంటి సంవత్సరం ఈ సంవత్సరం అని చెప్పి చెప్పాలి.
కార్యక్రమంలో commissioner PVVD Prasadarao, health officer, ఇతర మున్సిపల్ అధికారులు, కూటమి ప్రభుత్వ నేతలు, గ్రామ పెద్దలు కలగా జగదీష్, కలగా శ్రీను, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
దానికి కారణం మన రైతులందరూ కూడా ఒక ఆలోచన ఉంటుంది, వరి వ్యవసాయం పెడితే పొలం నిండా నీరు ఉండాలి, రైతుగా దిగితే అది ముడుకుల వరకు దిగిపోవాలి, అలా ఉంటే తప్ప పండదు అనే ఆలోచనతో ఉంటాడు రైతు. కానీ ఈ సంవత్సరం అలాగ ఉందా? ఉందా అట్లాగా? కానీ మీ ముడుకుల వరకు దిగిపోయినప్పుడు ఎంత పండింది? ఈరోజు పాదాలే తడిచి తడవనట్టుగా ఉన్నప్పుడు ఎంత పండింది? ఎప్పుడు బాగా పండింది? అంటే వైరస్ ఎందుకు రాలేదు? వాతావరణం బాగలేక కాదు, వాతావరణం బాగుండి కాదు, వాతావరణం ఎప్పుడు ఇలాగే ఉంటుంది మన దగ్గర, వాతావరణంలో మార్పు రాదు. నీళ్లు వర్షాలు తక్కువ పడినాయి మనకి. తక్కువ పడడం వలన మీ పొలాల్లో నీరు పాదాలు తడిచి తడి ఉన్నట్టుగా మునిగి మునగనట్టుగా నీళ్లు ఉండేవి. మీరేం చేస్తున్నారు? నీరు వస్తే పొలం నిండా కడతారు. అంటే ఆ బొద్దు కట్టిన తర్వాత అది మునిగిపోయినంత వరకు నీళ్లు కడతారు మీరు. దానివల్ల ఏమవుతుంది? సూర్యుడి తాలూకా కిరణాలు ఎక్కడైతే వేళ్ళు ఉంటాయో, ఎక్కడైతే ఆ మొదలు ఉంటుందో ఆ మొదలుకు తగిలే పరిస్థితి లేదు. దానివల్ల ఏమవుతుంది? మనకే కానీ సూర్యుడు తగలకపోతే మనం ఏమైపోతాం? డి విటమిన్ తగ్గిపోయి ఎందుకు పనికిరాకుండా అయిపోతాం. అలాగే వరి దుబ్బ అయినా సరే ఆ డి విటమిన్, ఆ సూర్యరశ్మి నుంచి వచ్చే విటమిన్ తగలాలి. దాన్ని మనం నీళ్లు ఎక్కువ పెట్టడం వలన ఆ సూర్యరశ్మి తగలకపోవడం వలన దోమపోటు అనేది తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం వర్షపాతం తక్కువ పడింది, మనకే కాదు ఒరిస్సా ప్రాంతంలో కూడా తక్కువే పడింది. అందుకనే మన నాగావళి నదికి వరదలు రాలేదు ఈ సంవత్సరం, వంశధార నదికి వరదలు రాలేదు. నాగావళి నదిలో వరదలు రావాలన్నా, వంశధార నదిలో వరదలు రావాలన్నా ఒరిస్సాలో వర్షాలు పడాలి. మన దగ్గర వర్షం పడితే సముద్రంలోకి వెళ్ళిపోద్ది, మన నదిలోకి రాదు.
అంటే ఈ ఏడాది అదృష్టమో దురదృష్టమో కానీ దిగుబడి బాగా బెంకమైన పంట అన్ని ప్రాంతాల్లో కూడా బాగా వచ్చినటువంటి సంవత్సరం, అందరు రైతులు కూడా ఆనందం నింపినటువంటి సంవత్సరం ఈ సంవత్సరం ఇది. రైతులందరూ కూడా ఆనందంగా ఉన్నారా లేదా? దిగుబడి ఆ రకంగా వచ్చింది. అంటే ఇప్పుడు మీరందరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే, వచ్చే ఏడాది ఒకవేళ వర్షాలు ఎక్కువ పడినా మీ పొలంలోన మీ ముడుకుల వరకు నీరు దిగిపోయినంత వరకు ఉంచకండి. అది నేను చెప్పరావడం ఏంటంటే, దోమపోట్లు రాకుండా ఉండాలన్నా, ఇతర వ్యాధులు రాకుండా ఉండాలన్నా, మీకు చాలామంది కొన్ని దేశాల్లో సూర్యుడు అలా కనబడ్డు. ప్రపంచంలో భారతదేశం అత్యంత గొప్పదైన దేశం. ఎందుకంటే సూర్యుడు 12 గంటలు ఉంటాడు, చంద్రుడు 12 గంటలు ఉంటాడు, 24 గంటలు మనకి ఎవడో ఒకడు ఉంటాడు, సూర్యుడు చంద్రుడు. కొన్ని దేశాల్లో సూర్యుడు కనబడ్డు.